బాధతో నలిగిపోయిన చరిత మాది, వెనుకబడ్డ కులము, మేము బుడిగే జంగాలము, బేడ బుడిగే జంగాలము.
వీరంకిలాగు గ్రామ కాపరస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మీటింగ్ కార్యక్రమానికి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. Welcome back to all the peoples. ఈ రోజు ముఖ్యమైనటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం కుల సంక్షేమ సేవా సంఘం మరి ఏర్పాటు జరిగింది. తర్వాత జిల్లా కార్యవర్గ సమావేశం ఈ రోజు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నా.
3.
Welcome to MS News channel. ఈ రోజు వీరంకిలాకు గ్రామం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నామండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం సంక్షేమ కుల సేవా సంఘానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి జిల్లా కార్యవర్గానికి అందరూ ప్రముఖులు, అతిరథ మహారథులు, కుల సంఘ నాయకులు, మరి అనుభవజ్ఞులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు. ఈ రోజు మంచి కార్యక్రమం జరుగుతున్నది. Thank you very much. నా పేరు మోతే భిక్ష, MS news. బేడ బుడగ జంగం కుల సంక్షేమ సేవా సంఘానికి మరి ఏపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సగ్గుల సతీష్ గారిని వేదిక మీదకి పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాం. Please welcome to Saggula Satish sir, రాష్ట్ర ప్రెసిడెంట్ ఆఫ్ సంక్షేమ సేవా సంఘం. Congratulations, hearty welcome to Saggula Satish sir. Congratulations, giving big hand. అలాగే సంఘానికి ఒక 2 సంవత్సరములుగా ఈ సంఘం గురించి ఆలోచించి ఒక సంఘం అనేది ఏర్పాటు చేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్ని మరి బేడ బుడగ జంగానికి కుల సర్టిఫికెట్ చాలా సమస్యగా మారింది. దీన్ని మనం ఏదో విధంగా సాధించి మన భావి తరాలకు మేలు చేయాలని నిరంతరం కృషి చేసి ఆలోచించినటువంటి గంజాల శ్రీనివాసరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు. Welcome sir, congratulation, heartly welcome. Thank you sir. చదువుకున్న వ్యక్తి, బీటెక్ చదివిన వ్యక్తి మరి వనం మారేశ్వరరావు గారు, working president. Congratulation, heartly welcome, giving a big hand.
అలాగే ఇంకొక వ్యక్తి అండి, ప్రముఖమైనటువంటి వ్యక్తి. మరి అతను కూడా కొన్ని సంవత్సరాల నుంచి అతని కొడుకు గురించి చాలా కష్టపడి కోర్టు చుట్టూ తిరిగి మరి ఫైటింగ్ చేసి, నాయకులతో అధికారులతో కూడా ఫైటింగ్ చేసి చివరికి పిల్లడు చదువుని చదివిస్తూ కొనసాగిస్తూ ఈ యొక్క సంక్షేమ సేవా సంఘానికి తలలో నాలుకగా ఉంటూ ముందుకు వెళ్తున్నటువంటి కపిరి నాగయ్య గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శి. Grand welcome. Give him a big hand. అలాగే చెన్నూరు శ్రీనివాసరావు గారు, రాజకీయానికి మరి పునాది, రాజకీయవేత్త, పెద్ద పెద్ద మరి రాజకీయ నాయకులతో పరిచయం కలిగినటువంటి రాజకీయ సలహాదారుడు. Please welcome. మీ రాజకీయ చాతుర్యం మాకు చూపించాలని, మా సంఘానికి మేలు చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే పరదక్షిణం రాజశేఖర్, కోశాధికారి, ఆయన కూడా సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. గ్రాండ్ welcome Rajasekhar గారు. ఆయన ఏ పదవి? రాష్ట్ర కమిటీ. అనేక సంఘాల్లో మరి చేసిన పనితనం ఆయనకు అనుభవం ఉంది. మరి అటువంటి వ్యక్తి రాష్ట్ర కార్యదర్శిగా ఈ సంఘంలో ఉన్నారు. ఆయన కూడా welcome, grand welcome, congratulations పరదక్షిణ సుబ్బారావు గారు. అలాగే ఈ రాష్ట్రానికి పెద్దవారే కాదు, మేము ఉన్నాం యూత్. మా యూత్ ద్వారా కొన్ని విషయాలు కూడా జరుగుతాయి, ఏమైనా చేయగలమని ముందుకు వచ్చారండి రాష్ట్ర యూత్ అధ్యక్షుడు గంజాయి సందీప్, గుడివాడ నుంచి. Grand welcome. అలాగే ఈ గ్రామ కుల పెద్ద, సంఘ పెద్ద, రాష్ట్ర సలహాదారుడు మోతే పెద్ద సుబ్బారావు గారండి, మా నాన్నగారు, ఆయన కూడా welcome. ఈయన కూడా అనేక సంఘాల్లో పనిచేసినటువంటి అనుభవం కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి. ఈ గ్రామాన్ని మరి ఇప్పటి వరకు అనేక సమస్యలు తీర్చిన వ్యక్తి. ఆయన కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు. ఆయన చిన్న తమ్ముడు గారైనటువంటి చిన్న సుబ్బారావు గారు, ఆయన కూడా గ్రాండ్ welcome అండి, స్వాగతం, సుస్వాగతం. ఎక్కడున్నారో, ఎక్కడున్నా కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. భోజనం చేసిన తర్వాత రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు రామయ్య.